కృపను బట్టి రాధిక, నాగవేణి మరియు మనోజ్ ప్రభా, వీరి ముగ్గురిని ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముగించుకొని ఇరవై నాలుగులో అడుగు పెట్టబోతున్నారు. నిశ్చితమైతే వీరిని కొత్త సంవత్సరం అడుగు పెడుతూ నీకు సాక్షి బిడ్డగా బిడ్డలుగా నిలబెట్టాలని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్. Thank you. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అయిన త్రియేక దేవుడు సృష్టికర్తని నీవు నమ్ముతున్నావా? సృష్టికర్తని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను సార్.
రైట్. దేవుని కుమారుడైన క్రీస్తు సర్వమానవాళి రక్షణార్థమై నరావతారిగా ఈ లోకంలో ప్రవచన రీత్యా జన్మించి దేవుని రాజ్య సువార్తను ప్రకటించి శిలువ మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై ఆరో ఆరోహణుడైనాడని, తిరిగి ఆయన రానయ్యున్నాడని నీవు నమ్మి విశ్వసిస్తున్నావా? ఆయన తిరిగి వస్తాడని విశ్వసిస్తున్నావా?
విశ్వసిస్తున్నాను సార్.
ఆమె లైన్ చేద్దాం. ఏమో విశ్వసిస్తున్నారమ్మా?
విశ్వసిస్తున్నాను.
అమ్మాయికులు చెప్పండి మాకి.
విశ్వసిస్తున్నాను.
రైట్. నువ్వమ్మా?
విశ్వసిస్తున్నాను.
రైట్. పరిశుద్ధాత్మ చేత వ్రాయబడిన దేవుని నిత్య జీవపు లేఖనములు అనగా దేవుని పరిశుద్ధ గ్రంథము మన సమస్యల పరిష్కార మార్గమని నమ్మి దాని ప్రకారమే జీవించదవా? పరిష్కారమునకు మన గ్రంథమే మన సమస్యలకు పరిష్కార మార్గమని దాని ప్రకారమే నువ్వు జీవిస్తావా?
జీవిస్తాను సార్. జీవిస్తాం సార్.
జీవిస్తాను.
రైట్. క్రీస్తు ఆజ్ఞకు లోబడి నీవు నీ పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపము నొంది పాపక్షమాపణ నిమిత్తం క్రీస్తు యేసు క్రీస్తు యేసు నీ రక్షకుడనియు ప్రభువనియు నమ్మి క్రీస్తు యేసులోని కనుక ఆయన మరణములోనికి బాప్తిసం పొంది క్రీస్తు సువార్తకు తగినట్టుగా ఆయనకు సాక్షిగా సంఘములోను సమాజంలోను నీ కుటుంబ జీవితంలో నీవు నడుచుకుంటావా? అన్ని నడుచుకుంటావా?
నడుచు నడుచుకుంటాను సార్.
అన్ని కార్యక్రమాలు నడుచుకుంటారా?
నడుచుకుంటాం సార్.
ఆమె.
నడుచుకుంటాం సార్.
రైట్. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘములో సహవాసముగా కూడుట మానక ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుంటారా? క్రమముగా ఉంటారమ్మా?
ఉంటాం సార్.
రైట్. దేవుడు ఆత్మ కనుక విగ్రహారాధన వదిలి నీవు నీ ఆత్మతోనూ దేవుని వాక్యం అనే సత్యముతోనూ మాత్రమే దేవుణ్ణి ఆరాధించాలి. ఇక మీదటి పొరపాటున విగ్రహారాధన చేస్తున్నట్లయితే ఇక బాప్తిసం తీసుకున్న తర్వాత విగ్రహారాధన జోలికి పోకూడదు. పోరు కదమ్మా?
పోము సార్.
అమ్మా
పోము సార్.
రైట్. అది పనిచేస్తుంది సౌండ్ పెట్టా?
పోము సార్.
రైట్. ఆఖరి ప్రశ్న పెట్టమంటే అంతటి పెట్టేసి, ఈ నీ విశ్వాస ప్రమాణం నీవెంతకాలం జీవించేస్తావు? మూడు నెలల, ఆరు నెలల, సంవత్సరమా, జీవితాంతమా?
జీవితాన్ని.
గుడ్, మంచిది.
జీవితాంతం సార్.
నువ్వు జీవితాంతమా?
జీవితాంతం సార్.
మధు వచ్చినాడా? జీవితాంతం ఉంటుందా? అయ్యే మధు కాదు, ఇంకో మధు, రాధికమ్మ భర్త. రైట్. అయ్యే ఉన్నారా? గుడ్, మంచిది. మీ ఇచ్చిన విశ్వాస ప్రమాణాన్ని బట్టి మీకు బాప్తిస్మించడం జరుగుతుంది. సరే, బయటికి వెళ్దాం. సరే, మీరు కూడా ఎవరైనా బయటికి రావాలనుకుంటే రండి.
అటు సైడ్ ఇటు సైడ్ బాగా
అట్లా కూర్చొని దిగు, నిదానంగా దిగు. Very good. అయిపోయింది. ఈత వస్తుంది కదమ్మా, అయిపోయింది. అయిపోయింది, దిగే మా లోపల దిగలేదా? అంతే అంతే. అమ్మా, నువ్వు ఇబ్బంది పడి కూర్చోవద్దు. మీ నెత్తి మీద కలిసి బిందె నీళ్ళు పోతావు, ఓకేనా? ఇబ్బంది పడదు లోపలికి. నీకు ఎంతవరకు కూర్చుంటావో అంతవరకు కూర్చో. రైట్, ప్రార్థన చేద్దాం. మంచిది. ప్రభుత్వంలో ప్రార్థన చేసుకుని ప్రభుత్వం ముందుకు సాగిపోదాం. మహాపరిశుద్ధుల, సర్వోన్నతుల, సర్వసిద్ధి సంపన్నుడా, సర్వాధికారి, నీకు స్తోత్రము చెల్లిస్తూ ఈ సమయంలో ముందుకు సాగిపోతున్నాం. ఈ సమయంలో నాగవేణిని జ్ఞాపకం చేసుకుంటూ, దేవా, ఈ కొత్త సంవత్సరంలో మీ సన్నిధిలోకి వచ్చినప్పుడు బాప్తిసం పొందితరా లేదా అని అడిగినప్పుడు ఈమె పొందితిమి అని ఒప్పుకుని నీ సన్నిధిలో చేరే అవకాశం దయచేస్తూ ఉంటూ ఉండాలని కూడా ప్రార్థిస్తూ ఉంటున్నాం. భార్యాభర్తలు కూడా ఇద్దరు ఏకీభవించి దేవా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఒప్పుకొని ముందుకు సాగిపోతున్నారు. నమ్ముట నీ వలనైతే సమస్తము నీకు సాధ్యమన్నట్లుగా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచున్నట్లుగా దేవా ఈమెను మీరు దీవించి మీకు సాక్షి బిడ్డగా నడిపిస్తూ నీ సన్నిధిలో దీవించబడాలని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్. మంచిది అమ్మ, నేను ఎత్తికి చేయబెట్టినప్పుడు నువ్వు జాగ్రత్తగా మునిగి లేచి నిదానంగా నువ్వే ముంచేమా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రార్థిస్తూ నిదానం ముక్కు ముచ్చుకోమ్మా, ముక్కు ముచ్చుకొని మునిగిలే అంటే నిదానంగా. మునిగిలేదా? సాధ్యం మునిగేసే రైట్, మునిగిలే అంటే బస్ అయిపోయింది. చాలు చాలు, ఇబ్బంది పడదమ్మా. రైట్, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. అటుపక్క తిరిగమ్మా, కళ్ళు మూసుకుందాం. యేసయ్యా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈమెకు బాప్తిసం ఇచ్చి సహస్రాగా నామకరణం చేస్తూ ఉంటున్నాం. సహస్ర అంటే ప్రభువా, సైన్యములకు అధికారిగా ఉండి ఆ ఇంటి యజమానురాలుగా ఉండి ప్రభు సన్నిధిలో భర్తకు సహకారిగా నీ చిత్తానుసారం నడిపించాలని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్. ఈ పేరు ఫస్ట్ పేరు నాగవేణి, నాగవేణి తీసేసి సహస్ర, ఓకేనా? కీర్తనల గ్రంథంలో ఉంది ఈ మాట. మంచిదమ్మా, జాగ్రత్త తీసుకో. నువ్వు వెళ్ళేస్తావా? నిదానంగా కూర్చోమంట. రైట్, కొంచెం సర్వకృపానిధివి సంపదల ఘనివి సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా. అది ఈయన గీత వస్తుంది కాబట్టి దిగ్గు దిగుతాడు. బాగా మునుగుతావు కదా, సరిపోతుంది. రమ్ము.
కూర్చోడానికి రావట్లేదు.
మంచిది. ప్రార్థన అటుపక్క తిరిగి మనసు. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి సంపన్నుడా, సర్వాధికారి, మీకు వందనాలు. ఈ సమయంలో మరొకసారి మనోజుని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నీకు మహిమార్థముగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అడుగుపెట్టి ఈ సంవత్సరం మొదలుకొని మునుపటి కంటే అధికమైన మేలును ఇది మొదలుకొని నేను నిరంతరం దీవించినట్లుగా నీకు సాక్షి బిడ్డలుగా నడిపించాలని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇస్తూ ఉంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అయ్యా ముక్కు ముచ్చుకొని లాగా మునిగి తెరిచి రైట్, మంచిది. అంగి మునిగిపోతే మన మంచి ముందు చాలు. రైట్, మంచిది. ప్రార్థన చేద్దాం. ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టి ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. రా మహారక్షకుడా, సర్వోన్నతుడా, నీ సన్నిధి మీ కృప ఎల్లప్పుడూ ఈయనకును దయచేయాలని, మెండుగా దేవుని కృప కుమ్మరించాలని యేసుక్రీస్తు నామమున ప్రభా నీ చిత్తానుసారంగా అడిగి వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. మంచిది. Thank you Manoj. Manoj ప్రభువుకి మహిమకరంగా ఉంది కాబట్టి మా పేరే మార్చలేదు పిల్లలు, మనోజ్ కుమారి బాగుంది. రైట్, దేవునికి మహిమకరంగా ఉండే నామకరణం మాత్రమే పెట్టాలని తలంపుతూ ఉన్నాం. మంచిది. మరి రాధికమ్మ అయ్యా రండి. మధుగారు ఎక్కువ జాగ్రత్త, నువ్వు కూడా ఇబ్బంది పడతాను. సాధ్యమంతకు మునుగు, నీళ్ళు దండిగా ఉంటే ముంచేస్తా. పట్టుకున్నాను.
ఫస్ట్ కూర్చోమా, దానిపైన కూర్చొని కూర్చొని కాలు పెట్టు.
అది రైట్. ఓకేనా? ఈ జాగ్రత్త చేయి పెట్టిరా, ఈ చేయి పెట్టింది.
అట్లా వెరీ గుడ్. నాకు కొంచెం తెగింది. అటుపక్క తిరిగమ్మా. రాధే. ప్రార్థన చేద్దాం. రక్షకుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి సంపన్నుడా, సర్వాధికారి, మీకే వందనాలు. మీ సన్నిధి, మీ కృప ఎల్లప్పుడూ ఈమెకును ఈమెకిచ్చిన భర్తకును చక్కగా దయచేస్తూ ఉంటున్నారు నమ్ముతూ, నీకు సాక్షి బిడ్డగా నీ చిత్తానుసారంగా దీవిస్తూ, నీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావమును చెల్లులాగును దీవించబడాలని యేసుక్రీస్తు నామమును అడిగి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. అమ్మ నువ్వే నిదానంగా మునిగి లేసేసి. రైట్.
ఇంకా కొంచెం అంటే పోయండి, నీళ్ళు పోయండి. బిందె బిందెతో బాబు కూర్చోలేదు.
బిందెదా? పోయినా ఇట్లా పోసేసి. Right, very good. చాలు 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 చాలు. ప్రేమలు ప్రార్థి ఏమంది?
పరిశుద్ధుడా, మీకు స్తుతి స్తోత్రములునైనా. మీరు గొప్ప దేవుడు, ఆలోచనకర్త, సృష్టికర్త తండ్రి. ఈ దినము ప్రభువ కొత్త సంవత్సరంలో ప్రభువ నూతన హృదయమును, మంచి వస్త్రమును తండ్రి, ఈ రీతిగా నైనా మంచి ఆరోగ్యములతో నైనా నింపుతూ నైనా నీకు సాక్షి బిడ్డలుగా నీ చిత్తానుసారంగా నడవడానికి సహాయం దయచేయాలని మనోజ్ విషయంలో నైనా తండ్రి, ఆయనకి ఇచ్చిన భార్య విషయంలో ప్రభా అభిషేకాన్ని పొందుతూ నైనా గర్భంలో ఉంటున్న బిడ్డకు కూడా ప్రభా ఎంత చక్కటి నైనా ఆ బాప్తిస కార్యమును జరిపించినందుకు స్తోత్రాలు. లోపల ఉన్న బేబీకి నైనా ఎంతగానో ప్రభువ గంతలేస్తూ శాంతి సమాధానంతో ఉంచుతూ నీకు సాక్షి బిడ్డలుగా ఉంచాలని నైనా తండ్రి, అదే రీతిగా తండ్రి మనోజ్ విషయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. మంచి నడవడికను ఆయన ఆలోచన అన్నిటిలో మీరే తోడు నీటికి నడిపించాలని రాధికమ్మని దీవించండి, బలపరచండి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవిస్తూ భార్యాభర్త నీకు సాక్షి బిడ్డగా ఉంచాలని, నీ చిత్తంలో నడిపించాలని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది, ప్రభు చిత్తానుసారంగా ముందుకు సాగిపోదాం. దేవుడిచ్చిన మహాకృపను బట్టి రాధికమ్మ కూడా పేరు బాగుంది. ప్రభు చిత్తం అయితే షారోన్ గ్రేస్ అనే ఆలోచనతో ఉన్నాం. షారోన్ తెలుసు కదా, గ్రేస్ అంటే కృప, షారోన్ అంటే పరమగీతంలో కనపడుతుంది. మంచిది.
లేదులే, పర్లేదులే.
అయ్యా, మీ భార్య పేరు షారోన్ అనొచ్చు, గ్రేస్ అని అనొచ్చు. ఓకే? గ్రేస్ అంటే కృప. Thank you. మంచిది. ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టి కార్యక్రమం ముగించుకుని ప్రభు ముందుకు సాగిపోదాం. వారు దుస్తులు మార్చుకుని దేవుని మందిరావంలోకి వస్తారు. అక్కడ వెళ్తారమ్మా? ఆ ఇంట్లో ఖాళీ ఉందా? రైట్. మంచిది మంచి. మన మందిరాలకు పోయి మన తదుపరి కార్యక్రమం జరిపిద్దాం పిల్లరా. వెళ్ళండి.